Hi friends, welcome to our channel. ఇక్కడ విహారి, కనక మహాలక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న నలుగురు కూడా దర్శనం చేసుకోవడానికి శివుడి గుడికి వస్తారు. అక్కడ అంబిక వాళ్ళ కుటుంబం అంతా కూడా పూజ చేసుకొని అక్కడ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ గౌరీ అడుగుతూ ఉంటుంది, కనకం నూనె తేవటం మర్చిపోయాని, బయట షాప్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి తీసుకుని రా అని చెప్పడంతో కనక మహాలక్ష్మి బయట షాప్కి వెళ్తూ ఉంటుంది. అక్కడ సహస్ర వల్ల అమ్మ కూడా చెబుతూ ఉంటుంది, నేను పాలు తేవటం మర్చిపోయాను అంబిక, నువ్వు సహస్ర ఇద్దరు వెళ్ళి బయట షాప్లో తీసుకురండి అని చెప్పడంతో సహస్ర అంబిక కూడా బయటికి వెళ్తారు షాప్కి. ఇక సహస్రకి ఒక్కసారిగా దూరం నుంచి కనక మహాలక్ష్మి లాగా కనిపిస్తూ ఉంటుంది. వెనకాతల నుంచి అంబిక అడుగుతూ ఉంటుంది, ఏమైంది సహస్ర అని అడగటంతో అక్కడ నాకు కనక మహాలక్ష్మి కనిపించింది అని చెబుతూ ఉంటుంది. అయితే తను కూడా గుడికి వచ్చిందేమో వెతుకుతాం పదా అని చెప్పి సహస్ర అంబిక ఇద్దరు వెళ్ళి కనక మహాలక్ష్మిని వెతుకుతూ ఉంటారు. ఏమండి ఇక్కడ ఒక బ్లూ కలర్ శారీ కట్టుకొని ఒక అమ్మాయి వెళ్తుంది చూసారా అని అడుగుతూ ఉంటారు. ఆ మాటలు కనక మహాలక్ష్మికి వినపడతాయి. వెనక్కి తిరిగి చూసేటప్పటికి అక్కడ సహస్ర అంబిక కనిపిస్తారు. చూసి షాక్ అయిపోతారు. అమ్మో వీళ్ళు కూడా గుళ్ళోనే ఉన్నారా, ఇప్పుడు నన్ను చూస్తే చాలా ప్రమాదం కదా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక విహారీని ఇటు కనక మహాలక్ష్మిని అంబిక సహస్ర చూసేస్తారా, ఎలా తప్పించుకుంటారో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.